అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన నిజామాబాద్ లో రామ్ పోతినేని గారిచే సెప్టెంబర్ ఇరవై ఏడున గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Tirumala laddu వివాదం సినీ రంగంలో కూడా దుమారం రేపుతోంది. లడ్డూ అంశం పైన ఓ ఆడియో ఫంక్షన్లో చేసినటువంటి కామెంట్స్ పైన ఏపీ డిప్యూటీ సీఎం రియాక్ట్ కావడం, దానికి తమిళ నటుడు కార్తీ వెంటనే క్షమాపణలు చెప్పడం, ఇవన్నీ చకచకా జరిగిపోయాయి. అయితే ప్రకాష్ రాజ్ చేసిన కామెంట్స్ పైన మాత్రం ప్రకాష్ రాజ్ రియాక్ట్ అయిన వివాదంపై తీరుపైన కూడా మరొక వివాదం రాజుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నెల ముప్పయో తేదీ వరకు డెడ్ లైన్ పెట్టారు ప్రకాష్ రాజ్. ఏం చెప్తారనేది కూడా ఆసక్తికరమైనటువంటి అంశంగా కనిపిస్తుంది. అసలు ఈ వ్యాఖ్యల వెనుక ఉన్నటువంటి రాజకీయ కోణం ఏంటి, దీన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు చందు శ్రీనివాస్ గారు, పొలిటికల్ అనలిస్ట్. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
ఒకవైపు కార్తీ, ఇంకోవైపు ప్రకాష్ రాజ్, ఇద్దరికి ఒకేసారి పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పారు. But reactions both are not same.
అవును, డిఫరెంట్గా డిఫరెంట్గా ఉండే.
So ఏ విధంగా
అంటే కార్తీ చాలా తెలియగలడు. అంటే అనుకోకుండా పాపం లడ్డు విషయం ఇప్పుడు వద్దన్నాడు. ఆ యాంకర్ అడిగిన ప్రశ్న, యాంకర్ది దాంట్లో పాత్ర, పాపం కార్తీది కాదు.
యాక్చువల్గా అందులో ఫాల్ట్
కానీ అనుకోకుండా ఏదైనా కానీ దాన్ని లడ్డు అనే ఒక విషయాన్ని మీరు కామెడీగా తీసుకోవద్దు సినిమాల్లోనే అనేది స్ట్రైట్గా ఆయనకి తగిలింది. ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యి పవన్ సార్ మీరంటే గౌరవం, నేను క్షమాపణ కోరుతున్నాను అన్నాడు. చాలా మంచి ఇది, అది కావాల్సింది. ఎందుకంటే ఇది జాతీయ ప్రపంచవ్యాప్తంగా అందరికీ హిందువుల మనోభావాలే కదా.
అవును
అదే సమయంలో వాళ్ళ బ్రదర్ అయితే సూర్య సింగం వన్ టూ త్రీ మూడు తీసిన వ్యక్తి, తెలుగు ప్రేక్షకులు విశేషంగా ఆదరిస్తారు వాళ్ళిద్దరు బ్రదర్స్ని.
అవును అవును
కాబట్టి వాళ్ళ బ్రదర్ కూడా ఇమ్మీడియట్గా స్పందించి మూడు రోజులు ఆయన కూడా మాల వేసుకుంటున్నాడంటే ఎంత ఎంత దీక్ష తీసుకుంటున్నాడంటే దాన్ని చాలా మంచి పరిణామం చూపించాలి.
దీక్ష తీసుకుంటా అన్నారు
అదే సమయంలో ఆయన ట్వీట్ చేసిన దానికి ఎమ్మటే పవన్ కళ్యాణ్ గారు ప్రతిస్పందిస్తా, మీరు మీరు అనుకోకుండా జరిగిన సంఘటనలో నేను అర్థం చేసుకోగలను, మీరు ఎమ్మటే రియాక్ట్ అయినందుకు ధన్యవాదాలు చెప్తా, all the best Karthi, Suriya, తర్వాత వాళ్ళ మిస్సెస్ కూడా, ఆ ముగ్గురికి కూడా, జ్యోతికకు కూడా విషయం చెప్పాడు అనమాట.
జ్యోతిక.
అది అది హుందాగా ఉండాలి. ఎందుకంటే మన భాష కానీ పరాయి భాష నుంచి వచ్చి ఇక్కడ ఇక్కడ కూడా తెలుగు ప్రేక్షకుల అభిమానాలు పొందుతున్నారంటే వాళ్ళ అన్నదమ్ములు జ్యోతిక కావచ్చు, అందరూ కూడా ఇక్కడ మనం చూసాం, ఇక్కడ ఓన్ చేసుకున్నారు, ఇక్కడ మార్కెట్ ఉంది వాళ్ళకి, వాళ్ళకి తెలుసు విలువేంటో.
అవును
మరి ఎక్కడి నుంచో వచ్చిన అదే ప్రాంతం నుంచి వచ్చిన మరి ప్రకాష్ రాజ్కి ఆయన మనసులో ఏముంది, ఏమి తొలిచింది ఏందో అర్థం కాదు. ఆయన మనిషి ఎప్పుడు కూడా టిపికల్గా ఉంటాడు, నేనేదో సంథింగ్ డిఫరెంట్ అన్నట్టుగా. ఈ దేశంలోనే ఒక భాగం అని ఆయన అర్థం చేసుకోవట్లా. కాకపోతే ఇప్పుడు ఆయన అడిగిందేంటి, మనం ట్వీట్ చేసాం, మీరు మీ హోదాలో డిప్యూటీ సీఎంగా ఉన్నారుగా, మీరే ఇచ్చేయండి, మీరు ఎవరి కోసం ఎందుకు ఇట్లా చేస్తున్నారు అనేట్లు మాట్లాడాడు. ఆయన ఎవరి కోసం చేయటానికి
అంటే ఆయన ట్వీట్ అర్థం చేసుకోలేదు, పవన్ కళ్యాణ్ గారు సరిగా అర్థం చేసుకోలేదు అంట. మళ్ళీ ఒకసారి చదవండి అని కూడా సలహా ఇచ్చారు, ఒక ఉచిత సలహా.
ఉచిత సలహా. ఇప్పుడు ఆయన ఇప్పుడు ఆయన ఓకే ఎంత చదివాడో తెలియదు కానీ సరే సినిమా నటుడుగా విశేషంగా ఆకర్షిస్తున్నాడు. ఓకే, తెలుగు ప్రేక్షకుల్లో ఒక మార్కెట్ ఉంది, నేషనల్ అవార్డు వచ్చింది కరెక్టే, ప్రేక్షకులు ఆదరించబట్టే. కానీ అహంకార ధోరణితో మాట్లాడకూడదు. పవన్ కళ్యాణ్కి సలహా చెప్పే స్థాయిలో ప్రకాష్ రాజ్ ఉన్నాడంటే అది కూడా లేదు. దేశ ప్రధాని మన్ననలు పొంది ఆయన హుందాగా హిందూ సనాతన ధర్మం కోసం పోరాడుతుంటే నువ్వెవరి కోసం నువ్వెందుకు చేస్తున్నావు అంటే ఏంటి, ఇది మొత్తం బీజేపీకి బెనిఫిట్ అవుతుందనేది ఆయన బాధ, ఆయన ఆవేదన, ఆవేదనలో నుంచి వచ్చిన బాధ లోపల అంతే అంతే తప్పితే ఏమి లేదు ఇక్కడ.
ఆయన ఆవేదన, లోపల ఏడుపు అది బయటకి ఇంకొక ఏడుపు వచ్చినట్టుగా ఉందనుకో.
కాబట్టి ఇది ఏంటంటే ఉన్నట్టుండి ఇది పెద్ద ఇష్యూ అయిపోయి తెలియక తట్టుకోలేకపోతున్నాడు. మరి ఎందుకు వీళ్ళకి ఇవన్నీ
అంటే ఏం చెప్తారు? ముప్పై తారీఖు వరకు టైం ఏమన్నారు? ఆయన విదేశాల్లో షూటింగ్లో ఉన్నారు.
అంటే ఆయన అన్నమాట ఏంటి, నేను అన్నదేంటి, మీరు అర్థం చేసుకున్నది ఏంది, ఎందుకు ఇలా చేసుకున్నారు, మళ్ళీ ఇంకొకసారి ట్వీట్ చూడండి పవన్ సార్, నేను ముప్పై వస్తాను, విదేశాల్లో షూటింగ్లో ఉన్నానని చెప్పి చెప్పాడు. మంచి కూలింగ్ స్పెట్స్ పెట్టుకున్నాడు, లొకేషన్లో బాగా కనపడతా పెట్టుకున్నాడు, చెప్పాడు. ముప్పై తారీఖు ఏం చెప్తాడు, ఏం చెప్తాడు ప్రకా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏం అమాయకుడేం కాదు.
ఒకసారి వినండి, మళ్ళీ నా ట్వీట్ ఒకసారి మళ్ళీ చూడండి, చూసి దాన్ని బట్టి మళ్ళీ ఆలోచించండి. ఈ లోపు నేను వచ్చి క్లారిటీ ఇస్తాను, ఇంకా చాలా విషయాలు చెప్తాను.
ఇక్కడ క్లారిటీ చెప్పాల్సింది ఇక్కడికి ప్రజలకి, కోట్లాది మంది హిందువులకి మనోభావాలకి. వాళ్ళు దెబ్బతినే విధంగా మీరు మాట్లాడారా లేదా, ఎవరు ప్రాపకం కోసం, నీ ఐడెంటిటీ కోసం మాట్లాడుతున్నావా లేదనేది చూస్తారు. ఇప్పుడున్న అభిమానం అంతా కూడా రేపు తెలుగు ప్రేక్షకులు ఎందుకు ఈ ప్రకాష్ రాజ్కి ఏమైంది, దీనికి ఈయన మెంటల్ స్టేటస్ ఏంటి, ఎక్కడో రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నాడు కదా ఈ హైదరాబాద్ పరిసరాల్లో, ఇటువంటి వ్యక్తి ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు అనేది కూడా ఆయన ఆయనకి ఆయన కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయనకి ఇబ్బంది తప్పితే ఏముండదు.
ఓకే.
ముప్పై తారీఖు వచ్చి ఏం చెప్తాడు పవన్ కళ్యాణ్? ఏమైనా స్టాండ్ మార్చుకుంటాడా? హిందూ సనాతన సం ఈ ముప్పై లోపు మేము ఏం జరుగుతుందో తెలుసా అండి కేశవ్ గారు, జాతీయ స్థాయిలో మోదీ గారు బీజేపీ కూడా దీన్ని దృష్టి పెట్టి హిందూ సనాతన బోర్డు ఏర్పాటు చేయడంలో భాగంగా వాళ్ళు కసరత్తు చేస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు ఏమో వీళ్ళు ఈ ఇష్యూ ఆగిద్దా? ప్రకాష్ రాజ్ ఒక్కడు చెప్పినంత మాత్రాన ఏదో దీంట్లో ఎందుకు దీన్ని పెద్ద ఇష్యూ చేస్తున్నారు, ఎవరు బెనిఫిట్ కోసం అని ఆయన మాట్లాడిందంటే అంతర్ అంతర్లేని అంశం మనకు తెలుసు.
ఓకే.
నేను మొదటి నుంచి కూడా మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి అవడం ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే ప్ర ప్రధానమంత్రి కావాలని కేటీ కేసీఆర్ని కోరుకున్నాడు ఆయన పాపం.
ప్రకాష్ రాజ్ కూడా ఏమైనా పొలిటికల్ అంబిషన్ అంబిషన్స్ ఉన్నాయి. ఆల్రెడీ అక్కడ డిస్టర్బ్ అయింది కదా, కర్ణాటకలో ప్రయత్నించాడు, విఫలమైంది. ఇక్కడ మాలో పోటీ చేశాడు, ఓడిపోయాడు. సో రాజకీయంగా ఆలోచన ఉండబట్టే ప్రకాష్ రాజ్ ఇట్లాంటి స్టేట్మెంట్స్ ఇస్తున్నారా?
అంటే రాజకీయ అంటే తన మెట్టుకి ప్రతిదానికి అవరోధంగా అవతల వాళ్ళు ఇది చేసినప్పుడు నేను ఎక్కడ ప్రయత్నం చేసినా కర్ణాటక లేదో మార్పు తెద్దాం అనుకున్నాను, ప్రజలు స్వీకరించలేదు. సినిమా ఇండస్ట్రీలో ఏదో చేద్దాం అనుకున్నాను, అక్కడ కూడా లేదు. ఇక ఏదైనా కానీ ప్రజల్లో లైవ్లో ఉండాలన్న ఉద్దేశంతో ఈ ట్వీట్ చేసినంత మాత్రాన ప్రజలకు ఎవరు ఏంటనేది తెలుసు, ఎవరు క్యాపబిలిటీ, కెపాసిటీ, క్యాలిబర్ ఏందో తెలుసు.
అవును
కాబట్టి పవన్ కళ్యాణ్ ఇప్పుడు ప్రజల కోసం వంద కోట్ల వంద కోట్ల మంది హిందువుల కోసం పోరాడుతున్నాడు. అందుకంటే ఇప్పుడు నేషనల్ మీడియాలో ఫ్రంట్ లైన్లో ఉంటున్నాడు, సనాతన ధర్మం కోసం పోరాడుతున్నాడు అనే ఇది నార్త్ ఇండియన్స్ కూడా ఎక్కువ మంది పవన్ని కోట్ చేస్తున్నారు.
అవును.
అది వీళ్ళు కూడా తెలుసుకోవాలి. ఇది తెలుసుకొని మూలాలు మర్చిపోకుండా మనం ఎక్కడి నుంచి వచ్చాం, మనం ఎవరి గురించి మాట్లాడుతున్నాం, మాట్లాడేటప్పుడు అతి చూసి మాట్లాడాలనే ఆలోచన వీళ్ళకు ఉంటే ఈ సమస్యలు రావు.
Right, thank you Chandu Srinivas గారు. ఇది పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు, దానికి రియాక్ట్ అయినటువంటి విధానం, ఇద్దరు నటులు భిన్నంగా రియాక్ట్ అయ్యారు. అయితే ప్రకాష్ రాజ్ చెప్తున్నటువంటి మాటలు ముప్పయో తేదీన మళ్ళీ క్లారిటీ ఇస్తాను, మరోసారి తాను చేసినటువంటి వ్యాఖ్యల అంతరార్థం అర్థం చేసుకోవాలనేటువంటి ఒక ఉచిత సలహా ఇచ్చారు. ఇది జనసేన నాయకులకి, జన సైనికులకి మాత్రం కొంత అభ్యంతరకరంగా కనిపిస్తుంది. అయితే పవన్ కళ్యాణ్ చేసినటువంటి సూచనల మేరకు ప్రస్తుతానికి తిరుమల వివాదం చుట్టూనే రాజకీయం నడుస్తుంది కాబట్టి సంయమనం పాటిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుందని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.